రైతులందరికీ నమస్తే. నా పేరు సుమన్, భూగర్భ జల శాస్త్రవేత్త. ఇక్కడ కొల్లాపూర్ నియోజకవర్గం, నాగర్ కర్నూలు జిల్లాలో చిన్న కొత్తపల్లి అనే గ్రామానికి ఈరోజు భూగర్భ జల అన్వేషణలో భాగంగా రావడం జరిగింది. ఇదంతా ఎర్ర నేలలు. ఎర్ర నేలలు అంటే ఐరన్ కాంటెంట్ ఉంటుంది. మాతృశిల వచ్చేసి గ్రనైటు. గ్రనైట్ అంటే తెలుసు కదా, బండరాయి. గ్రనైట్లో పొరాసిటీ, పర్మబిలిటీ అంటే weaker zones, fractures, joints, lineaments అనేవి గనక లేనట్లయితే వాటర్ అనేది వచ్చే అవకాశం ఉండదు. ఎక్కువగా డీకంపోజిషన్ అనేది, డీకంపోజిషన్ అంటే వెదరింగ్ అనేది ఉపరితలానికి పై భాగంలో ఎక్కువగా జరుగుతుంది. అంటే గ్రనైట్ ఏరియాలో గ్రనైట్ బండరాయి ఇది ఉంది కదా, ఇక్కడ బౌలర్స్ పడుతుంది కదా, దీన్ని ఎక్స్పోజర్స్గా చెప్పుకోవచ్చు. వీటిని అవుట్ క్రాప్స్ అని కూడా అంటాం. ఎక్స్పోజర్స్ ఆఫ్ రాక్ బాడీ అంటే దీని మీద ఉన్న మట్టి ఏదైతుందో ఆ మట్టి అనేది కొట్టుకుపోయింది అనమాట. వానలు పడ్డప్పుడు కొట్టుకుపోయి దాని మీద ఓన్లీ ఎక్స్పోజర్గా పడుతుంది. ఇక్కడ గీతలో పడుతుంది కదా, వీటిని జాయింట్స్గా అంటాము. కొన్ని ఒక్కోసారి చార్కల్ లాగా ఉంటాయి, వాటిని ఫ్లో స్ట్రక్చర్స్ అంటాం, లావా ఫ్లోస్ అని అంటాము. అంటే ఈ బండరాలన్నీ ఎట్లా ఏర్పడతాయి అంటే ఇగ్నియస్ రాక్స్ అంటాము, అగ్నిశిలలు అంటాము. అగ్ని నుండి పుడతాయి కాబట్టి అగ్నిశిలలు అవుతాయి. అగ్నిశిలలో దానికి ముఖ్యమైన రాయి అనేది మాతృశిల, అంటే ఈ గ్రనైట్గా చెప్పొచ్చు. ఇక్కడ ఏదైతే ఈ పొలాన్ని దున్నేటప్పుడు చదును చేశారో బండరాళ్ళు వచ్చి ఉంటాయి, వాటిని ఇట్లా సైడ్ వాళ్ళలాగా వాళ్ళు వేసేసుకున్నారు. అయితే ఈ మరి ఇలాంటి ఏరియాలో వాటర్ సోర్స్ చూడాలంటే ఇట్లా నేను ఇక్కడ కింది భాగం వంపు భాగం వైపు నడుస్తున్నా. అంటే అక్కడ బైక్ పెట్టారు కదా, అక్కడి నుంచి వాన పడ్డప్పుడు వాన నీళ్ళు అనేవి కింది వైపు కొట్టుకుంటూ వస్తాయి. ఎందుకంటే నీరు అనేది కింది భాగం వైపు వెళ్తుంది, లోయ లోతట్టు ప్రాంతాల వైపు వెళ్తుంది. చూడండి ఇక్కడ, అంటే ఒకప్పుడు ఇది కూడా లెవెల్ చాలా లోయ ఉండే ఉంటుంది. వీళ్ళు రాళ్ళ తట్టలాగా వేసుకొని మళ్ళీ వీళ్ళ భూమిలో ఉన్న మట్టి కొట్టుకుపోకుండా ఇట్లా అడ్డుకట్ట వేసుకున్నారు. కనుక మీ భూమిలో ఉన్న సారవంతమైన మట్టి కొట్టుకపోకుండా ఉండాలంటే మీరు కూడా ఎర్త్ స్ట్రక్చర్స్ కట్టుకోవాలి. మీ భూమిలో పడ్డ నీళ్ళు మీ భూమిలో ఇంకి ఇంకింపజేసే విధంగా చేస్తే మీకు మంచి నీటి నిల్వలు నిల్వల సామర్థ్యం సామర్థ్యం పెరిగే అవకాశం ఉంటుంది. అదే హైడ్రోజియాలజికల్ కండిషన్ ప్రకారం ఇక్కడ ఆ టోపోగ్రఫికల్లీ కొంచెం ఈ నేను ఎక్కడైతే నడుస్తున్నానో ఆ ఏరియాలో లోయ ప్రాంతం లాగా ఉంది. లోయ ప్రాంతంలో పైన భాగంలో పడ్డ నీళ్లు, వర్షం నీళ్లు ఇక్కడ వచ్చి డిపాజిట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఏరియాలు లోయ ప్రాంత లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రాంతాల్లో ఎక్కువగా నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ చెక్ చేసుకుంటే సౌండ్ నిర్వహించుకొని ఎర్త్ జియో సెన్సార్స్తోని రెసిస్టివిటీ డేటా కనుక కలెక్ట్ చేసినట్లయితే మనకి ఇక్కడ వాటర్ ఉందా లేదా, ఎంత లోతులో బండ లోపల ఫ్రాక్చర్స్ ఉన్నాయి, జాయింట్స్ ఉన్నాయి, మన వాటర్ నిల్వలు ఉన్నాయా లేవా అనే విషయం తెలుసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ లేదనుకోండి, ఇప్పుడు అక్కడ అవుపడుతుంది కదా ఆ గుట్ట, ఆ ఎత్తైన భాగం వైపు నేను నిలబడ్డ వైపు మధ్యలో ఒక లోయ అనేది ఏర్పడుతుంది. లోయ ప్రాంతంలో ఎప్పుడైనా ఆ ఎత్తైన పాపి నల్లమల కొండల నుంచి వర్షం పడ్డప్పుడు నీళ్లు కొట్టుకొని పోతుంటాయి కాబట్టి ఒక స్ట్రీమ్ లాగా ఏర్పడుతుంది, న్యాచురల్ స్ట్రీమ్. ఆ లోయ ప్రాంతంలో కనుక ఖచ్చితంగా డైరెక్ట్ బోర్ వేస్తే ఎక్కడ వేసినా ఏ ఎలాంటి టెస్టింగ్ అవసరం లేదు, ఖచ్చితంగా మంచి వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాటర్ నిల్వలు చాలా ఉంటాయి, వెదరింగ్ పై భాగంలో జరిగి ఉంటుంది. అరవై డెబ్బై ఫీట్లకి మస్తు వాటర్ వస్తాయి. కావాలంటే చూడండి, మీ భూమి పక్కన ఏమైనా స్ట్రీమ్స్ పోతున్న సందర్భంలో ఎక్కడైతే లోయ తట్టు ప్రాంతాలు ఉంటుందో అక్కడైతే ఇరవై ముప్పై ఇరవై ముప్పై ఫీట్లకి ఎంత వానలు రాకపోయినా ఎంత ఎండలు కొట్టినా వర్ష నీళ్ళు మాత్రం ఆగవు. అంటే అంత జలస్తరం అంత నీటిని కలిగి ఉంటుంది. కాబట్టి జలాన్ని కాపాడుకోవాలి, వాన నీటిని సంరక్షించుకునే విధంగా మీ భూమి లోపల ఎర్త్ స్ట్రక్చర్స్, రీఛార్జ్ స్ట్రక్చర్స్ నిర్మించుకున్నట్లయితే మీ భూమిలో ఉన్న సారవంతమైన నేల కొట్టుకపోదు, ఇబ్బంది కాకుండా భావితరాలకి మంచి భూమిని, సారవంతమైన నేలని అందించిన వారం అవుతాము. చూడండి, అక్కడ ఎదురుగా మామిడి తోట ఏదో ఉంది. బోర్లు ఎన్నో వేసి ఉంటారు కానీ వాటర్ రాకపోయి ఉంటాయి. అయితే వాళ్ళు ఏం చేసిండ్రు అంటే ఇక్కడ ఏదైతే నేను ఇంతసేపు చెప్పినా ఆ కడీలో ఉన్నాయి కదా, కడీల ఆ లోతట్టు ప్రాంతాల్లో ఎక్కడో బో బోర్ వేశారు. అక్కడి నుంచి నల్ల పైపు ఉంది, నల్ల పైపు తీసుకొని చక్కగా ఆ తోటకి వాటర్ సప్లై పెట్టుకున్నారు. చూడండి, భూమి కాదు అమ్మడం కాదు, బోర్ పాయింట్ చెక్ చేస్తున్నాం, బోర్ పాయింట్ చెక్ చేస్తున్నాం. సో ఆ విధంగా భూమి లోపల ఉన్న నీటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మా టీం వాళ్ళు అక్కడ సౌండింగ్ చేస్తున్నారు. ఇది లోయ ప్రాంతం, ఆ ఏరియాలో వాటర్ వచ్చే అవకాశం ఉందేమో అని చెప్పి మేము గుర్తించాము. అక్కడ సౌండింగ్ నిర్వహిస్తే ఏ విధంగా మరి భూమి లోపల ఉన్న లిథాలజీ ఎలా ఉంది, వాటర్ నిల్వలు ఎంత లోతులో ఉన్నాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. మీరు కూడా మీ భూమిలో ఉన్న నీటి నిల్వలు అనేది తెలుసుకోవాలనుకుంటే ఎంత లోతులో ఉన్నాయి, ఎన్ని ఇంచుల వాటర్ వస్తున్నాయి, అసలు డ్రిల్లింగ్ కోసం వెళ్ళాలా వద్దా, బావి తీసుకోవాలా లేకుంటే ఓపెన్ వెల్ తీసుకోవాలా లేకుంటే బోర్వెల్ తీసుకోవాలా, అసలు బోర్ వేయాలా వద్దా అనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.